ఇప్పుడు ఫుడ్ విషయానికి వస్తే ఆహార పదార్థాలు ఎలాంటివి తీసుకోవాలి అంటే ఈ ఐసైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు?
సో ఫస్ట్ అందరికీ తెలిసింది ఏంటంటే క్యారెట్ అనేది విటమిన్ ఏ డామినెంట్ కాబట్టి డెఫినెట్గా క్యారెట్ అనేది, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో క్యారెట్ని ఏదో ఒక ఫామ్లో కానీ, కూరల రూపంలో కానీ, క్యారెట్ రూపంలో కానీ ఇవ్వాలి.
హల్వా అయితే ఇంకా పిల్లలు ఈజీగా తింటారు సార్.
ఇంకా హల్వా అయితే ఇంకా బెటర్. అదే ఏదో రూపంలో ఇప్పుడు దాన్ని చూడండి, కర్రీ చేసి ఇస్తారు, పీసెస్ కట్ చేసి ఇస్తారు, లేదంటే హల్వా చేసి. సో క్యారెట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
నెక్స్ట్ అలాగే మనకి ఆకుకూరలో పొనగంటి కూర అనేది ఒకటి ఉంటుంది. సో పొనగంటి కూర అనేది కళ్ళకి చాలా మంచిది అనమాట.
ఓకే.
సో ఆ కూర ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుంది డెఫినెట్గా. అండ్ మొక్కలు I mean పొలాల్లో వాటిలో కూడా మనం పెంచుతున్నాం కాబట్టి పొనగంటి కూర కనుక తెచ్చుకుని పప్పులు వేయడం కానీ, ఫ్రై చేసుకోవడం కానీ, కూరలాగా చేసుకుని తినడం కానీ చేయాలి. ఎందుకంటే ఈ పొనగంటి కూర అనేది మనకి ఐ లోపల రెటీనా అనే దాన్ని, యాక్చువల్గా రెటీనా అనేది ఉంటుంది అనమాట.
Okay. Okay.
ఆ రెటీనా అనేది ఏంటంటే మనకి మనం చూసే ఇమేజ్ని కరెక్ట్గా ఫామ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
Okay.
So దానికి చాలా బలమైంది అనమాట అది ఒకటి.
Okay.
అండ్ ఇంకొకటి చాలా ఉపయోగపడేది ఏంటంటే మునగ.
ఓకే.
సో మునగాకు కానీ మునక్కాడలు కానీ
మునకలో లేని లక్షణాలు గుణాలు ఏమి బయట వేరే దాంట్లో.
అది అన్నిటికీ ఉపయోగపడుతుంది.
ఓకే.
అందులో కళ్ళకి అది ఒక వరం లాంటిది.
ఓకే.
సో ఇవి పర్టికులర్గా తీసుకుని మిగిలింది మంచి పౌష్టికాహారం తీసుకుంటే సరిపోతుంది.